లోకం పోకడ దేవుని రాకడ ఎటువైపు నీ పయనం అనే ఒక చిన్న స్కిట్ ని స్త్రీల సమాజం వారు ప్రదర్శిస్తారండి. ఇప్పుడు మనం లోకం రీతిగా పయనిస్తున్నామా, దేవుని రీతిగా పయనిస్తున్నామా, మన యొక్క మనస్సులో ఉన్నటువంటి స్థితి ఏ విధముగా ఉంది, మనం ఏ విధముగా జీవిస్తున్నాం మరి అనే సందర్భాన్ని సమకూర్చుకుని ఏర్పాటు చేసినటువంటి స్కిట్ కనుక మరి బిడ్డలందరూ కూడా దాన్ని ప్రదర్శించబోతుండగా ఎవరు కూడా దేవుని నామాన్ని అవమానించకుండా మన పాత్ర అందులో ఉందా అని మనం వెతుక్కుని, ఒకవేళ మనము కూడా అటువంటి స్థితిలో ఉన్నట్లయితే సరి చేసుకోవడానికి మనల్ని మనము ప్రయత్నం చేసుకుందామండి. లోకం పోకడా దేవుని రాకడా ఎటు నీ పయనం.
వందనాలు శ్రేష్ట. వందనాలు శ్రేష్ట. ఏంటి ఇలా వచ్చావు?
నువ్వు మొన్న ఆదివారం చర్చికి రాలేదు కదా ప్రభా, ఏమైందో తెలుసుకుందామని వచ్చాను.
అవునా, మొన్న ఆదివారం చర్చికి రాలేదు. ఆ రోజు అసలు అయ్యగారు ఏ వాక్యం చెప్పారో తెలుసా?
నేను ఇంట్లో కొంచెం పనుండి రాలేకపోయాను ప్రభా, అసలు ఏమైంది?
ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట కంటే ఒంటె సూది బెజ్జంలో దూరట సులభమని చెప్పారు. అంటే నాకెంతో కొంత ఆస్తి ఉందనే కదా, అంటే నేను పరలోక రాజ్యానికి వెళ్ళననే కదా అయ్యగారి ఉద్దేశం. నా కోసమే చెప్పారమ్మా ఆ వాక్యం.
అయ్యో, అంత మాట అన్నాడా అయ్యగారు నిన్ను? అయినా కొన్ని కొన్ని మాటలు వినాలి, కొన్ని కొన్ని మాటలు వదిలేయాలి. మొన్న మా పక్కింట్లో పాస్టర్ గారు ప్రేయర్ పెట్టారు తెలుసా?
అయ్యో తెలియదబ్బా.
ఏం వాక్యం చెప్పారో తెలుసా? అందం మోసకరం, సౌందర్యం వ్యర్థం అని చెప్పారు. అంటే నేను ఎంతో కొంత అందంగా ఉన్నాననే కదా అలా చెప్పారు. అయ్యగారు నా కోసమే ఆ వాక్యం చెప్పారు.
సరే గాని ఇంకేంటబ్బా సంగతులు?
మనం వచ్చే వారం చర్చికి వెళ్దాం, వస్తావా?
అమ్మో, నేను రానమ్మా చర్చికి.
రా ప్రభా, నువ్వు రాకపోతే నాకు అసలు వెళ్ళబుద్ధి కాదు, చర్చిలో కూర్చోబుద్ధి కాదు, అసలు వాక్యం వినబుద్ధి కాదు. నువ్వు రా ప్రభా.
సరే గాని మొన్న సుప్రజ గారి ఇంట్లో ప్రేయర్ అని చెప్పారు, అది ఎప్పుడో నీకు తెలుసా శ్రేష్ట?
లేదు ప్రభా, తెలీదు. సుప్రజ గారింటి దగ్గరికి వెళ్ళి కనుక్కుందాం రా.
సరే పద పద.
వందనాలు సుప్రజ.
వందనాలు సుప్రజ.
వందనాలు ప్రభా. శ్రేష్ఠ, ఏంటి ఇలా వచ్చారు?
మీ ఇంట్లో ప్రేయర్ కదా, ఎప్పుడో తెలుసుకుందామని వచ్చాను సుప్రజ.
ఎక్కడ ప్రేయరు? అసలు మేము ప్రేయరే పెట్టించుకోము.
అయ్యో, అలా అంటున్నావేం సుప్రజ, అసలు ఏమైంది?
ఏమైందని అడుగుతావేంటి ప్రభా? అయ్యగారు ఎప్పుడూ చూడు అదే వాక్యం మీద చెప్తా ఉంటారు.
ఏం వాక్యం మీద సుప్రజ?
రూతు అత్తగారిని ప్రేమించింది, రూతు అత్తగారిని హత్తుకుంది, రూతు అత్తగారికి తిండి పెట్టింది అనే చెప్తుంటారు.
అయితే సుప్రజ, రూతు కోసం చెప్తున్నప్పుడు నువ్వు ఓర్పా కోసం ఆలోచించుకోవచ్చు కదా.
అంటే నేను అత్తగారిని సరిగ్గా ప్రేమించట్లేదు, సరిగ్గా చూసుకోవట్లేదనే కదా దైవ సభలో ఆ వాక్యం చెప్తున్నారు.
ఆ మీ మాత్రం ప్రేమిస్తున్నామా ఏంటి మా అత్తగారుల్ని?
అది సరే కాని ప్రభా, దీనా గారికి ఒంట్లో బాగోలేదంట, వెళ్ళి చూసొద్దామా?
ఆ సరే, పద పద వెళ్దాం.
వందనాలు దీనక్క.
వందనాలు దీనక్క.
వందనాలు.
వందనాలమ్మా, ఏంటి ఇలా వచ్చారు?
నీకు ఒంట్లో బాగోలేదు కదంట కదక్క, ఎలా ఉందో తెలుసుకుందామని వచ్చాను.
ఏం బాగుంటుందో ఏమోనమ్మా, ఒకటే గుండెలో దడ, ఆయాసం.
ఏమైందక్క?
అసలు ఏమైంది దీనా నీకు?
ఏమైందని నాకు నెమ్మదిగా అడుగుతావేంటమ్మా? మొన్న వాక్యం
మైక్ ఇటు బాక్స్ వెళ్ళి చెప్పమాకండి.
మొన్న పాస్టర్ గారు వాక్యం చెప్పారు, మీరు విన్నారా?
విన్నామక్క.
ఆ రోజు ఏం వాక్యం చెప్పారో మీరు విన్నారా?
వినలేదక్క.
ఆ రోజు వాక్యం
వినలేదక్క, కానీ ఆ రోజు పలహారం కేకులు పెట్టారు, అవి మాత్రం నాకైతే గుర్తున్నాయమ్మా.
అంతేలమ్మా, మీరంతా పలహారం బ్యాచ్ కాబట్టి ఎప్పుడో లాస్ట్ లో వచ్చి ఉంటారు, చివరిని కూర్చొని ఉంటారు, మీకు వినపడదులే. నేనైతే ఫస్ట్ వెళ్ళాను, ఫస్ట్ లైన్ లోనే కూర్చొని ఉన్నాను. అయితే ఆ రోజు వాక్యం ఏం చెప్పారంటే, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూడురాలు తన ఇల్లు ఊడబెట్టునని వాక్యం చెప్పారమ్మా. నాకు బాగా వినపడింది, బాగా అర్థమైంది కూడా. అక్క, మేము మొన్న ఇల్లు కట్టుకుంటున్నాం, నీకు తెలుసు కదా, అది పునాదిలోనే ఆగిపోయింది కదా. ఆ మాత్రం దానికి సెంటర్లో మీటింగ్ పెట్టి, పెద్ద పెద్ద స్టేజ్లు కట్టి, మైకులు పెట్టి, సౌండ్ సిస్టమ్ పెట్టి, మూర్ఖురాలా మూర్ఖురాలా అని తిట్టాలా?
అయ్యో, మూర్ఖురాలా నీ తిట్టారా దీనా?
అవును ప్రభా, మూర్ఖురాలా అని తిట్టారు.
అయ్యో, అలా ఎలా తిట్టారు దీనా?
అమ్మాయి, ఆంటీ వాళ్ళు వచ్చారు కానీ టీ పెట్టమ్మా.
గ్యాస్ అయిపోయింది మమ్మీ.
అయ్యో, గ్యాస్ కూడా ఇప్పుడే అయిపోవాలా? ఈ మొహానికి టీ కూడా రాదు.
ఇంత పిసినారిదా? ఏ కాస్త గ్యాస్ అయిపోతే అయిపోయింది కానీ పుల్లయ్య గారి కొట్లో తీగ ఇవ్వచ్చు కదా, ఏం అరిగిపోతుందో ఏమో. మాకెందుకులేమ్మా.
సరే కాని దీనక్క, ఎంతసేపు అని అలా నీరసంగా కూర్చుని ఉంటావు? అలా చల్లగాలికి బయటికి వెళ్దాం రండి మాతో పాటు.
ఏం చల్లగాలో ఏమోనమ్మా, ఈ మధ్య చల్లగాలి తిరుగుతుంటే మూర్ఛ వచ్చి పడిపోతున్నారంట. చల్లగాలి వద్దు ఏం వద్దులే గాని పక్క వీధిలో ఉన్న రత్నక్క దగ్గరికి వెళ్ళొద్దాం పదండి.
ఆ సరే అక్క, వెళ్దాం రండి. వందనాలు రత్నక్క.
వందనాలు మీ అందరికీ వందనాలు.
ఎక్కడికి వెళ్తున్నావు రత్నక్క?
నేను మన పక్క వీధిలో ఉన్న చర్చికి బయలుదేరుతున్నాను.
మన చర్చి ఉండగా పక్క వీధిలో ఉన్న చర్చికి ఎందుకు రత్నక్క వెళ్ళడం?
ఏం వెళ్తావులమ్మా చర్చికి? పాస్టర్ గారు మొన్న చర్చికి వెళ్తే వివేకం లేని స్త్రీ పంది ముక్కున బంగారు కమ్మ వంటిదని వాక్యం చెప్పారమ్మా. అంటే నేను వివేకం లేనిదనేనా పాస్టర్ గారు ఉద్దేశం? అయ్యగారు నా గురించే వాక్యం చెప్పారు.
అయ్యో, అంత మాట అన్నారు రత్నక్క నేను పాస్టర్ గారు?
అవును ప్రభా. ఈ రోజు నన్ను అన్నారు, రేపు మిమ్మల్ని అంటారు, ఆ తర్వాత అందరినీ అంటారు. అందుకే నేను మన పక్క వీధిలో ఉన్న చర్చికి వెళ్తున్నా. మీరు కూడా వస్తారా నాతో పాటు?
వస్తామక్క.
అక్క, నేను అంత మాటని అంటే నువ్వు తట్టుకొని ఉన్నావంటే నువ్వు ధైర్యవంతురాలు అక్క. నన్నైతే సెంటర్లో మీటింగ్ పెట్టి స్టేజీలు కట్టి మైకులు పెట్టి తిట్టారక్క. నాకు గుండెలో నొప్పి కూడా వచ్చింది తెలుసా?
అవును భీమా.
అవునక్క.
నన్నైతే అత్తగారిని చూడట్లేదన్నారమ్మా. నేనెవరితో చెప్పుకోను?
నన్నైతే పరలోక రాజ్యానికే వెళ్ళనన్నారమ్మా. అప్పటి నుంచి నా గుండెలో రాయి పడింది. నేను ఎవరికి చెప్పుకునేదమ్మా?
అందరు కలిసి ఎక్కడికి వెళ్తున్నారు?
మేము అందరం కలిసి మన పక్క వీధిలో ఉన్న చర్చికి వెళ్తున్నాం.
ఏంటి శారా, నువ్వు అంత కోపంగా ఉన్నావేంటి? అసలు ఏమైంది?
అంత కోపంగా ఉన్నావని నెమ్మదిగా అడుగుతావు ఏందమ్మా? మొన్న అయ్యగారు మా ఇంటికి వచ్చారు గృహకూడికి పెట్టడానికి. ఏం వాక్యం చెప్పారో ఏమో మీకు తెలుసా?
అస్తమానం ఎన్ని వాక్యాలను గుర్తు పెట్టుకుంటాంలే అమ్మా. ఇంతకీ ఏం చెప్పారేంటి పాస్టర్ గారు?
ఏం వాక్యమో ఏమోనమ్మా, గయాలి అంటే భార్య దొరకడం కంటే ఇంట్లో మూలన కూర్చోవడం మేలంట. అంటే నేను గయాలనేగా పాస్టర్ గారు ఉద్దేశం. పాస్టర్ గారు ఉద్దేశం.
నిన్ను ఇంట్లోనే తిట్టారు, నన్నైతే సెంటర్లో మీటింగ్ పెట్టి స్టేజ్లు కట్టి మైకులు పెట్టి మరి తిట్టారు తెలుసా?
అందరం కలిసి చర్చికి వెళ్దాం పదండి.
సరే, అందరం కలిసి పక్క వీధిలో ఉన్న చర్చి.
నన్నైతే పరలోక రాజ్యానికే వెళ్ళనన్నాడమ్మా. అప్పటి నుంచి నేను ఇంతవరకు కోలుకోనే కోలుకోలేదు.
నన్ను వివేకము స్త్రీ అని అన్నారమ్మా. నేను ఎవరికి చెప్పుకోను?
సరే, అందరం కలిసి వేరే చర్చికి వెళ్దాం పదండి.
అందరికీ వందనాలమ్మా.
వందనాలు మార్తక్క.
ఏంటి అందరూ కలిసి బయలుదేరారు? ఏంటి అందరూ కలిసి బయలుదేరారు?
పక్క వీధిలో ఉన్న చర్చికి వెళ్తున్నాం మార్తక్క.
అదేంటి మన చర్చి ఉండగా వేరే చర్చికి వెళ్ళడం?
ఉందిలేమ్మా, అయ్యగారు ఆ మీటింగ్ అని ఈ మీటింగ్ అని ఎప్పుడు మైక్లో తిడుతూనే ఉంటారమ్మా.
అయ్యో, మీరు అయ్యగారిని తప్పుగా అర్థం చేసుకున్నారమ్మా.
అసలు నీకేం తెలుసమ్మా? నీకేం తెలుసు అని చెప్తున్నా? అసలు నీకేం తెలుసు? ప్రతిసారి చిన్న క్రిస్మస్ అంటారు, సెమీ క్రిస్మస్ అంటారు, యూత్ మీటింగ్ అంటారు అని ఆ మీటింగ్ ఈ మీటింగ్ అని చెప్పి డబ్బులు వసూలు చేసి భారీగా మీటింగ్లు పెట్టి ఆ మీటింగ్ లో వాక్యం చెప్తా మళ్ళీ వాక్యం ద్వారా మమ్మల్నే తిడతారు తెలుసా?
అయ్యో, మీరు అయ్యగారిని చాలా తప్పుగా అర్థం చేసుకున్నారమ్మా.
ఏం తెలుసమ్మా, నన్నైతే అత్తగారిని పువ్వుల్లో పెట్టి, కాయల్లో పెట్టి, ఆకుల్లో పెట్టి సరిగ్గా చూసుకోవట్లేదంట.
నన్నైతే వివేకం లేని స్త్రీ పంది ముక్కున బంగారు కమ్మె వంటిది అన్నారమ్మా. నేను ఎవరికి చెప్పుకోను. నన్నైతే అంత మాత్రం పాస్టర్ గారు మా ఇంటి పక్కనే ఉంటే గయాలి అన్నారమ్మా. నేనైతే అత్తయ్యాను, నేను రాను రానమ్మా.
నన్నైతే అందం మోసకరం సౌందర్యం వ్యర్థమన్నారమ్మా.
మిమ్మల్ని అలా అన్నారు, నన్నైతే పరలోక రాజ్యానికే వెళ్ళనన్నారమ్మా.
అయ్యో, మీరందరూ అయ్యగారిని అయ్యో, మీరు అయ్యగారిని చాలా తప్పుగా అర్థం చేసుకున్నారమ్మా. సరే, నేను మీకు ఒక విషయం చెప్తాను, నా మాట వింటారా? మనందరికీ ఇద్దరిద్దరు పిల్లలు ఉన్నారు కదా. ఒకరు దేవునిలోను ఒకరు లోకంలోనూ ఉంటే మీకు ఇష్టమేనా?
దేవునిలో ఉన్న బిడ్డను చూస్తే బాధేస్తుంది, లోకంలో దేవునిలో ఉన్న బిడ్డను చూస్తే సంతోషం కలిగిస్తుంది, లోకంలో ఉన్న బిడ్డను చూస్తే బాధేస్తుంది అక్క.
కదా. లోకంలో ఉన్న బిడ్డలు లోకానుసారంగా తిరుగుతున్నప్పుడు మనము తల్లిదండ్రులైన మనము మన బిడ్డల్ని సరిచేయాలనుకుంటాము కదా. మరి అలాగే మరి మన అయ్యగారు కూడా ఆత్మీయానుసారంగా మనం ఎదగాలని మన తప్పుల్ని వాక్యానుసారంగా గద్దిస్తున్నప్పుడు మన లోకానుసారంగా కాకుండా వాక్యానుసారంగా తీసుకోవాలి కదమ్మా. మీరు ఎందుకు అయ్యగారిని అపార్థం చేసుకుంటున్నారు? మీరు అయ్యగారి విషయంలో మీరు తప్పుగా ఆలోచిస్తున్నారమ్మా. మనందరికీ పేరెంట్స్ ఉన్నారు కదా. మన పేరెంట్స్ మనం తిట్టారనుకోండి, పక్కింటికి వెళ్ళి మీరే మా పేరెంట్స్ అని అంటామా? అలా చెప్పడం సాధ్యమా?
కదా. అలా చెప్పడం సాధ్యం అవుతుందా? అసలు అలా చెప్పం కదా. మన బిడ్డలు మనల్ని తిట్టే అధికారం మన పేరెంట్స్ ఉన్నది, అలాగే మన బిడ్డలు తిట్టే అధికారము మనకే ఉన్నది. అలాగే మన ఆత్మీయ తండ్రి అయిన అయ్యగారు మనల్ని సరిచేయడానికి వాక్యంతో మనల్ని గద్దిస్తున్నప్పుడు దాన్ని వాక్యానుసారంగా తీసుకోవాలి. కానీ మీరు చిన్న విషయాలను పట్టించుకొని వేరే మందిరానికి వెళ్తానని అనడం ఎంతవరకు సాధ్యమమ్మా? ఒకసారి ఆలోచించండి. ఆయన మన విషయమే ఎంతో భారం కలిగి ప్రార్థన చేస్తున్నారు. ఈ లోకంలోనే కాకుండా పరలోకంలో కూడా మనం సంతోషంగా ఉండాలని అయ్యగారు చేస్తున్న సేవను మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారమ్మా. ఒకసారి ఆలోచించండి. మన మందిరం వదిలిపెట్టి వేరే సంఘానికి వెళ్ళడం ఎంతవరకు కరెక్ట్?
అయ్యో లేదక్క, మీరు చెప్తుంటే నాకు ఇప్పుడు అర్థమవుతుంది. అయ్యగారు ధనవంతులు పరలోక రాజ్యంలో ప్రవేశించుట కంటే పరలోక రాజ్యంలో ప్రవేశించరని ఎప్పుడు చెప్తూ ఉంటే ఈ లోకధనం కోసమే ఆలోచించాను కానీ పరలోక ధనం కోసం నేను ఆలోచించలేకపోయాను. నా ధనమును చూసుకొని నేను ఎంత విర్రవీగానో ఇప్పుడు తెలుస్తుందక్క.
అయ్యో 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 అక్క, నువ్వు చెప్తుంటే ఇప్పుడు అర్థమైంది అక్క. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకొనును, మూఢురాలు తన ఇల్లు ఊడబెక్కును వాక్యం చెప్తున్నప్పుడు నా ఆత్మీయ జీవితం గురించి మరియు దేవునిలో నా కుటుంబం ఎలా కట్టుకోవాలని వాక్యానుసారంగా హెచ్చరిస్తున్నారు. నేను అర్థం చేసుకోలేకపోయాను అక్క.
అయ్యో, మీరు ఇప్పుడు చెప్తుంటే అర్థమైందక్క. అయ్యగారు రూతు గురించి చెప్తుంటే రూతు అత్తగారిని హత్తుకుని జీవించిందని, అత్తగారిని ప్రేమించిందని నేను తెలుసుకోలేకపోయానక్క. అయ్యో అయ్యగారు, నేను ఈ లోక జ్ఞానం గురించి ఆలోచించాను కానీ అయ్యగారు పరలోక జ్ఞానం గురించి చెప్తున్నారని ఆలోచించలేకపోయాను. నాదెంత తప్పయింది.
గయాలి అన్నారని బాధపడ్డాను, కానీ ఒక్కసారి కూడా నా నోరుని నేను అదుపులో పెట్టుకోవాలని ఆలోచించుకోలేకపోయాను అక్క. అయ్యగారిని ఎంత దూషించాను.
ఎప్పటికైనా మనం మన తప్పును తెలుసుకున్నాం కాబట్టి మనం దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడి ప్రార్థన చేసుకుని అయ్యగారి దగ్గరికి క్షమాపణ అడుగుదాము. క్షమాపణ అడగడానికి వెళ్దాం రండి.
చాలా సంతోషం అమ్మా, చాలా సంతోషం అమ్మా. ఇప్పటికైనా మీరు అయ్యగారిని అర్థం చేసుకున్నారు. రండి, ప్రార్థన చేసుకుని అయ్యగారి దగ్గరికి వెళ్దాం.
సరే పదండి అక్క.
దయగలిగిన ప్రభా, కృపగలిగిన తండ్రి, నీ పరిశుద్ధ పాదాలకు వందనాలు ప్రభా. మీ ప్రియబిడ్డలమైన మేము నైనా కొన్ని విషయాలు తప్పిపోతున్నప్పుడు, నీ దాసులు మాకు వాక్యంతో మాట్లాడుతున్నప్పుడు దాన్ని మేము వాక్యానుసారంగా తీసుకొని నైనా మేము మమ్మల్ని మేము సరి చేసుకునే కృపను మాకు దయచేయండి. ఇదిగో మా ప్రియ సహోదరుడు వారు గ్రహించినందుకు నీకు వందనాలు. నీ మందిరంలో ఎప్పుడూ వేరుగా పెట్టకుండా నీ సన్నిధిలో గడిపే కృపను మాకు దయచేయండి. అయ్యగారి విషయంలో మేము తప్పుగా మాట్లాడినందుకు మమ్మల్ని క్షమించమని యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమలాడి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
చూసారు వంటిది కనుక మరి అది మనలో ఉన్న తప్పుదలని ఎత్తి చూపినప్పుడు అది నా కోసమే పాస్టర్ గారి వాక్యాన్ని చెప్పారని మనం అనుకోకుండా, మరి ఇద్దరు బిడ్డలు ఉంటే ఎలా అయితే ఇద్దరు పరలోకం వెళ్ళాలని ఆ తండ్రి ఆశపడతారో, మరి ఆత్మీయ తల్లిదండ్రులుగా మేము కూడా మా సంఘం అంతా కూడా రాకడ సమయంలో ఎత్తబడాలని మేము కూడా ప్రయాసపడతాం. కాబట్టి మా ప్రయాసను మీరు ఎవరు కూడా వ్యర్థం చేసుకోకుండా వాక్యాన్ని వాక్యానుసారంగా తీసుకుని వాక్యానుసారంగా నడుచుకోవాలని కోరుకుంటూ మరి చేసిన బిడ్డలందరికీ కూడా మనందరం కూడా గట్టిగా చప్పట్లు కొడదాం.